రాజకీయ నాయకులు ఈ వేదికలు పంచుకుంటున్నారా, లేకపోతే కుల సంఘాలకు సంబంధించిన నేతలు వేదిక పంచుకుంటున్నారా? అంటే ఎట్లాంటి ఈ వేదికను పంచుకునే నేతలు ఎలా ఉండబోతున్నారు? వేదిక ఏ రకంగా డిజైన్ చేస్తున్నారు వేదికను?
మీరు చాలా మంచి ప్రశ్న అడిగినారు. రాజకీయ వాసన ఉన్నటువంటి ఏ సంఘాలు కూడా ముందుకు నడవవు. రాజకీయ నాయకులుగా ఉన్నటువంటి వాళ్ళు ఎవరు కూడా ఉద్యమాలను చేయలేరు. కేవలం వాళ్ళు వాళ్ళ పబ్బాలు గడుపుకోవడానికో, వాళ్ళ ఉనికిని కాపాడుకో, ఆ పార్టీలో వాళ్ళ యొక్క పరిస్థితిని చక్కదిద్దుకోవడానికో వాళ్ళు మాట్లాడతారు తప్ప బహిరంగంగా బయటకు వచ్చి ఒక త్యాగం చేసి ఈ బీసీల యొక్క ఉద్యమం నడిపేటువంటి యొక్క క్రమం ఇప్పుడు తెలంగాణలో లేదు. కాబట్టి మేము స్ట్రాంగ్గా ఒక నిర్ణయం తీసుకునేది ఏంటంటే, ఈ మన ఆలోచన సాధన సమితికి పొలిటికల్ వాసన రానియం, పొలిటికల్ వాసన రంగు రానియం. మీరు అందుకే మా బ్యానర్ చూడండి, మా జెండా చూడండి. ఈ జెండా ఈ రాష్ట్రంలో ఏ ఏ సంస్థ జెండా ఉండదు. త్యాగానికి చిహ్నంగా జెండా ఉంటుంది. తెలంగాణకు గుర్తుగా పసుపు జెండా ఉంటుంది. బహుజనులను కాపా కలిపేటువంటి ఒక జెండాగా మా జెండా ఉంటుంది. ఇంకా మీరు రేపు పొద్దున పదిహేనో తారీఖు నాడు జరిగేటువంటి ఒక ఆవిర్భావ సభలో అనేక విషయాలు మీరు చూస్తారు. స్క్రీన్ పైన, సభ పైన మీరు చూస్తారు. మా యొక్క లక్ష్యం ఏంటిది, మా యొక్క ఆలోచన ఏంది, మా ముందడుగు ఎట్లా ఉండబోతుంది, మా మనసులో ఏమి రగులుతున్నది అనేటువంటిది ఆ సభలో మీకు ప్రస్ఫుటంగా కనిపిస్తుంది. మొత్తంగా ఛాలెంజ్గా నేను చెప్పేది ఏంటంటే, యాజ్ ఏ ఒక ఫౌండర్గా, ఒక వ్యవస్థాపకుడిగా నేను చెప్పేది ఏంటంటే, ఈ మన ఆలోచన సాధన సమితికి ఏ రాజకీయ పార్టీలో ఉన్నటువంటి బాధ్యత కలిగిన వాడు కాదు కదా, కనీసం దాంట్లో పనిచేసేవాడు ఎవరిని కూడా ఇట్లా.
ఇప్పుడు మీరు నాకు తెలిసి ఈ Mana Alochana Sadhana Samiti కోసం చాలా గ్రౌండ్ వర్క్ చేస్తుంటారు. జిల్లా రాష్ట్రంలోని చాలా జిల్లాలు తిరిగి ఉంటారు, ప్రాంతాలు తిరిగి ఉంటారు, అర్బన్స్ కానీ రూరల్ కానీ చాలా తిరిగి ఉంటారు. అంటే ఎట్లాంటి పరిస్థితులు అక్కడ ఉన్నటువంటి కొత్త నాయకులు, ఎందుకంటే మీరు నాన్ పొలిటికల్ అంటున్నారు, సంఘాలకు కూడా సంబంధం లేదు, స్వచ్ఛందంగా ఒక ఒక భిన్నమైనటువంటి వాతావరణం క్రియేట్ చేయాలన్న లక్ష్యంతో మీరు ముందుకు పోతున్నారు. అంటే ఇట్లాంటి వ్యక్తులు మీకు తారసపడ్డారు, ఎట్లాంటి అంశాలు మీ దృష్టికి వచ్చినాయి? ఎందుకంటే ఒకే పరిస్థితులు ఒకే ప్రాంతానికి సంబంధించినవి, అంటే వివిధ ప్రాంతాలలో వివిధ అంశాలు మీ దృష్టికి వచ్చి ఉంటాయి. అంటే ఎట్లాంటి అంశాలు వచ్చి ఉంటాయి, ఎట్లాంటి అంశాలు మీరు చూసి వాళ్ళు ఏ రకమైన సమస్యలు మీ దృష్టికి తీసుకొచ్చారు?
మంచి ప్రశ్న. ఇప్పుడు మీరు మీకు తెలిసిన విషయమే, తెలంగాణలో అనేక సిద్ధాంతాలు ఉన్నాయి, అనేక పార్టీలు ఉన్నాయి, అనేక మంది ఉద్యమాల్లో పాల్గొన్నారు. అది ఏ ఉద్యమంలో పాల్గొన్నారు అనేటువంటిది అప్రస్తుతము. కానీ ఎంతమంది పాల్గొన్నారు? ఓ twenty percent, thirty percent, forty percent. మీరు ఓటు బ్యాంకు కూడా చూస్తే ఫార్టీ ఫిఫ్టీ పర్సెంట్ దాటదు అండ్ అండ్ యావరేజ్గా. రిమైనింగ్ ఫిఫ్టీ పర్సెంట్ ఎక్కడ పోతున్నారు వీళ్ళంతా? ఎవరు వీళ్ళంతా? వాళ్ళకి ఆలోచన ఉంది, ధైర్యం ఉంది, సంస్కారం ఉంది, ముందుకు పోగలేటువంటి శక్తి ఉన్నది, ఆర్థికంగా కొంత అంతో ఇంత వెసులుబాటు కలిగిన వాళ్ళు ఉన్నారు. కానీ ఆత్మవిశ్వాసం లేదు వాళ్ళకి.
చదువుకున్న వాళ్ళు, డాక్టర్లు, పెద్ద పెద్ద ఇంజనీర్లు, పెద్ద పెద్ద రంగాల్లో vice chancellors, professors, teachers, head masters, మేధావులుగా, మీలాంటి జర్నలిస్టులుగా అనేక మంది ఉన్నారు. అందరూ ఈ రంగు ఉన్నవాళ్ళు ఉండరు, అందరూ సిద్ధాంతాలు కలిగిన వాళ్ళు ఉండరు. వాళ్ళనే చేరదీస్తున్నాం మేము. ఆ ఒకటి జరుగుతుంది, ఏం జరుగుతుంది అంటే మేము తీసుకుంటున్నటువంటి క్రమంలో ఒకటి ఫైవ్ టెన్ పర్సెంట్ వస్తారు, కానీ ఇక్కడ క్యూర్ అవుతారు, ఇక్కడ ప్యూరిఫై అవుతారు, మా ఆలోచనలకు వస్తారు. వస్తేనే మేము వాళ్ళని కార్యశీలకులుగా, కార్యవర్గాలుగా, కార్యదర్శులుగా, వాళ్ళని కార్య నిర్వాహకులుగా వాళ్ళని తీసుకుంటాం, మా ఆలోచనలో జమ చేసుకుంటాం వాళ్ళని. అంటే ఫిఫ్టీ ఫిఫ్టీ వన్ పర్సెంట్ మామూలు సాధారణ వ్యక్తులు ఉన్నారు కదా, ఎందుకు మనం మొత్తం అందరినీ అందరూ ఒకటే రంగులో ఉంటారు, ఒకటే రుచిలో ఉంటారు అని అనుకోవడం ఎందుకు?
అవును.
కాబట్టి అట్లాంటి వ్యక్తులని మేము సమీకరించినాం. ఈ తొమ్మిది నెలల్లో అట్లాంటి వ్యక్తులతోనే మాట్లాడినాం.
సమస్యలు ఏమైనా
ఏ లేని వారు ఒక ఫైవ్ పర్సెంట్ టెన్ పర్సెంట్ ఆ సంఘంలోను ఈ సంఘంలోను ఆ సంఘంలో పనిచేసిన వాళ్ళు ఉన్నారు, ఉంటారు, కంపల్సరీ ఉంటారు.
అవును.
రెండోది, ఆ పార్టీలో ఈ పార్టీలో కూడా పనిచేసిన వాళ్ళు నిరాశ నిస్పృహతో ఉన్నారు, ఆశించి వెళ్ళిన వాళ్ళు ఉన్నారు, ఆత్మాభిమానంతో బతికిన వాళ్ళు ఉన్నారు. వాళ్ళు కూడా ఇవాళ బయటకు వచ్చేటువంటి పరిస్థితి ఉంది.
అవును.
ఎంత చేస్తున్నాం మేము, మాకేం వచ్చింది, ఇంత త్యాగం చేస్తున్నాం, మాకేం వచ్చింది, పెళ్ళాం పిల్లల్ని అన్నం తినకుండా, సంపాదన లేకుండా, ఇల్లు గడవ లేకుండా ఎన్నో రాత్రులు రాత్రులు ప్రయాణం చేసి పనిచేసినటువంటి కార్యకర్తలకు, లీడర్లకు కనీసం టికెట్ ఇవ్వకపోయినా, కనీసం పార్టీలో పదవులు ఇవ్వకపోయినా గౌరవం ఇచ్చేటువంటి పరిస్థితి లేనటువంటి కార్యకర్తలు ఎంతోమంది, తీసుకోలేని కార్యకర్తలు ఎంతోమంది ఉన్నారు. దేశం కోసం, ధర్మం కోసం, సంస్కృతి కోసం, గ్రామం కోసం, సిద్ధాంతాల కోసం పాటుపడి చచ్చిపోయిన వాళ్ళు ఉన్నారు తప్ప అట్లాంటి వాళ్ళ యొక్క కుటుంబాలను, అట్లాంటి వ్యక్తులను, మేధావులని, అట్లాంటి వ్యక్తులు, చదువుకున్నటువంటి వ్యక్తులు, వ్యాపారాలు చేస్తున్నటువంటి, సమాజం పట్ల అంకిత భావం ఉన్నటువంటి వ్యక్తులు, ఎన్జిఓస్లో పనిచేస్తున్నటువంటి వ్యక్తులు, ఇలాంటి వాళ్ళని సమీకరిస్తాం మేము. సమీకరించినాం, సమీకరిస్తాం, రేపు సమీకరించబోతాం.
ఇప్పుడు ఇంతకుముందు కుల సంఘాలు ఉండేవి. అంటే ఇప్పుడు మంగలి వాళ్ళు మంగలి వృత్తి చేసుకోవాలి, చాకలి వాళ్ళు చాకలి వృత్తి చేసుకోవాలి, వడ్లంగి వాళ్ళు అంటే బాధలు మేదరోలు, అంటే ఒక కులం ఈ ఈ ఈ పనితనం పనిని బట్టి ఒక కులంగా అనాదిగా జరిగింది. అంటే ఇప్పుడు అట్లాంటి పరిస్థితి లేదు. ఏ కులం వాళ్ళైనా ఏ పనైనా చేసుకోవచ్చు, జీవనోపాధి మారింది, అవసరం పరిస్థితులు అవకాశాలను బట్టి ఎవరు వేరు వేరు వృత్తులను పనిచేసుకుంటారు. అంటే ఇక్కడ ఇప్పుడు మన దాంట్లో అట్లాంటి అట్లాంటిది ఏమన్నా ఉందా? ఈ అంటే ఈ కులం వాళ్ళు ఈ పని చేయాలి, దానికి ఏమైనా తోడ్పాటు కానీ లేకపోతే ఇంకేమన్నా ఈ రకమైన ఆలోచన ఏమన్నా ఉందా? ఈ వేదిక ద్వారా ఏమన్నా చెప్పదలుచుకుంటారా? అంటే దీన్ని దీన్ని ఏ రకంగా డిఫైన్ చేస్తారు?
మంచి ప్రశ్న, సమాజాన్ని మేల్కొల్పేటువంటి ప్రశ్న. టెక్నాలజీ పెరుగుతుంది, పెరిగిన టెక్నాలజీలో ఆధునిక యుగంలో కులాలు ప్రాతినిధ్యం ఎందుకు వస్తుంది?
ఈరోజు కూడా ఇరవై మూడు వందల రెండు వేల మూడు వందల తొంభై తొమ్మిది కులాలు దేశంలో ఉన్నాయి. మన రాష్ట్రానికి వస్తే నూట ముప్పై నాలుగు బీసీ కులాలు ఉన్నాయి. కుల వృత్తులను నమ్ముకొని ఉన్నాయి. అన్ని కుల వృత్తులు కలిగి లేవు. కొన్ని కేవలం మామూలుగా వాళ్ళ కులాన్ని నమ్ముకొని పనిచేస్తున్నారు. వృత్తిపరంగా ఉన్నటువంటి కులాలు ఉన్నాయి. ఇంత టెక్నాలజీ వచ్చిన మంగళైన మంగళైన కాడ, కుమ్మరి కుమ్మరి కాడ, చాకలి చాకలి కాడ, నీ ఇంట్లో ఎంత కంప్యూటరైజ్ చేసినా కానీ కుమ్మరి అవసరం కదా కుండ చేసేది. మీరు అనొచ్చు మిషన్లో కూడా కుండలు తయారవుతున్నాయి. అది ఎంత మిషన్లో తయారైనా ఆధునిక దేశంలో మన సంస్కృతి ఉంది కదా. కాబట్టి కుల వృత్తులు అవసరం. దీన్ని చదువుకున్నటువంటి మేధావులు, చదువుకున్నటువంటి ఒక విద్యావేత్తలు అది దాన్ని టెక్నాలజీని జోడించి పని చేయగలిగితే వృత్తి కూడా అవసరమే. వృత్తి లేకుండా ధర్మం లేదు, వృత్తి లేకుండా సంస్కృతి లేదు, వృత్తి లేకుండా ఈ భారతదేశం లేనే లేదు. అది మంచికా చెడుకా దేనికైనా ఆ వృత్తి తప్పనిసరి అవసరం. చదువుకుంటే బీటెక్ చేస్తే మంగళ పని చేయాలని ఏం లేదా? మంచి హెయిర్ డ్రెస్సింగ్ షాప్ పెట్టుకొని మంచిగా లేటెస్ట్ టెక్నాలజీ ఏసీ రూమ్లో హెయిర్ డ్రెస్సింగ్ చేయొచ్చు కదా. నెలకు లక్ష రూపాయలు, రెండు లక్షలు, ఐదు లక్షలు సంపాదించే వాళ్ళు లేడా? ఉన్నాడు. అంత మాత్రాన దాన్ని తోసిరాజని మనం ఎందుకు అనాలి? అది వద్దు అని ఎందుకు అనాలి? టెక్నాలజీని ఇంప్లిమెంట్ చేసుకుంటూ చైనా లాంటి దేశాల్లో, జపాన్ లాంటి దేశాల్లో, జర్మనీ లాంటి దేశాల్లో కుల వృత్తులనే మోడర్నైజ్ చేసుకున్నారు. మోడర్నైజ్ చేసుకుంటూ ఆ వృత్తులను కాపాడుకుంటూ ఆత్మగౌరవాన్ని పెంపొందించుకోవడం. ఏ ఏ టెక్నాలజీ నేర్పిందని ఒక అవసలి ముద్దగా ఉన్నటువంటి బంగారాన్ని ఆభరణాలుగా చేస్తున్నాడు. ఏ టెక్నాలజీ నేర్పిందని చిన్న ముద్ద ఇస్తే కుమ్మరి కుండలు చేస్తున్నాడు. ఏ టెక్నాలజీ నేర్పిందని అడవులోకి వెళ్ళినటువంటి నా ముదిరాజులు పంట తీసుకొని, పండ్లు తీసుకొని, కూరగాయలు తీసుకొని, పూలు పండ్లు తీసుకొని వచ్చి బజార్లో అమ్ముతున్నాడు. ఏ టెక్నాలజీ నేర్పిందని నా చా నా నేత దారం నుంచి దూది దూది నుంచి దారం చేసి దారం నుంచి బట్టనేస్తున్నాడు. ఇంత టెక్నాలజీ వచ్చినా మన టెక్నాలజీ మనిషి అవసరం కదా, వృత్తి అవసరం కదా. కాబట్టి వృత్తులను మనం కాపాడుకోవాల్సిన అవసరం ఉంది.
కరెక్టే. ఇప్పుడు ఇండస్ట్రీస్ వేరు, పరిశ్రమలు చూసుకుంటే చాలా ఇబ్బందికర, అంటే పరిశ్రమలు విరాజిల్లుతున్నాయి. ఇలా కులవృత్తులు చేసుకునే వాళ్ళు చాలా ఇబ్బంది పడుతున్నారు. ఈరోజు నేత కార్మికులు కావచ్చు, కుండలు చేసుకున్న కుమ్మరోళ్ళు కావచ్చు, చిన్న చిన్న షాపులు పెట్టుకున్నటువంటి మంగళ సోదరులు కావచ్చు, చాకలోళ్ళు కావచ్చు, వీళ్ళందరూ చాలా దీనమైన పరిస్థితుల్లో ఉన్నారు. అంటే ఇట్లాంటి వాళ్ళకు మన వేదిక ఏం చేయబోతుంది అంటే అట్లాంటి వాళ్ళకు చాలా ఇబ్బందులు పడుతున్నారు. ఫ్యాక్టరీస్ పెట్టుకున్న వాళ్ళు కానీ, ఇండస్ట్రీ నడుపుతున్న కానీ వీళ్ళందరూ లక్షల కోట్లు సంపాదిస్తారు. కులవృత్తి నమ్ముకున్న వాళ్ళందరూ కూడా ఈరోజు బతుకు ఛిద్రమైన పరిస్థితులు. ఈరోజు ఏ ఏ కార్పెంటర్ కూడా ఈరోజు పని లేక చాలా ఇబ్బంది పడుతున్నాయి. ఎందుకంటే రెడీమేడ్ వస్తువులు వచ్చినాయి, అంటే ఇప్పుడు ఈ స్టైలింగ్ కటింగ్స్ వచ్చినాయి, స్టైలింగ్ స్టిచ్చింగ్లు వచ్చినాయి. ఈ మేదరోళ్ళు కూడా మేము చాలాసార్లు ఆర్టికల్స్ రాసాం. మేదరోళ్ళ పరిస్థితి చాలా దారుణంగా ఉంది. ఎందుకంటే మార్కెట్లో ఒక షర్టు కుడితే రెండు వందల రూపాయలు మూడు వందల రూపాయలు అవుతుంది, కానీ నూట యాభై రూపాయలకి షర్టు దొరుకుతుంది కదా. మొత్తం ఈ కుల వృత్తుల మీద మార్కెట్ కార్పొరేట్ ఏదైతే దౌర్జన్యం చేస్తుందో ఈరోజు అవి అంతరించి పోయే పరిస్థితి వచ్చింది, వాళ్ళు బతకలేని పరిస్థితి వచ్చింది. ఇట్లాంటి వాటికి మన వేదిక ఏం చెప్పబోతుంది, మన వేదిక నుంచి ఏం చెప్పబోతుంది?
ఏ ప్రభుత్వాలైనా ఏ పార్టీలైనా ప్రజల హితం కోసమే పనిచేయాలి. నూటి వంద మందిలో తొంభై మందిని ఎండబెట్టి పది మందికే తిండి పెడతామంటే అది ఏ సిద్ధాంతం కాదు. భారతదేశంలో అట్లా నడవదు. చిన్న చిన్న రాష్ట్రాలలో, చిన్న చిన్న దేశాలలో, లేకపోతే ఎక్కడో ఒక అనాగరికంగా ఉన్నటువంటి దేశాలలో నడుస్తుంది. డామినేట్ చేసేటువంటి రాజులు ఉన్నటువంటి రాజ్యాలలో నడుస్తుంది. మన దేశం ప్రజాస్వామ్య దేశం, ప్రజలు అధికంగా ఉన్నటువంటి దేశం, స్వాభిమానాన్ని కోరుకునేటువంటి దేశం, సంస్కృతి కలిగినటువంటి దేశం. ఈ దేశంలో కులవృత్తి బ్రతికుంటేనే దేశ సంస్కృతి బ్రతికుంటుంది. కాబట్టి వాళ్ళను చైతన్యవంతులను చేస్తూ, వాళ్ళ నైపుణ్యతను వాళ్ళకు గుర్తెరిగిస్తూ, మీరు గొప్పవాళ్ళు, మీ నైపుణ్యత చాలా గొప్పది అని వాళ్ళను చైతన్యం చేస్తూ, వాళ్ళకి ఏ రకంగా మనం వెసులుబాటు కలిగించగలుగుతాము, ఏ రకంగా తిండి పెట్టగలుగుతాం, ఏ రకంగా ఉపాధిని కల్పించగలుగుతాం అనేటువంటి అంశాలను పరిశోధించుకుంటూ ప్రభుత్వాల దగ్గరికి తీసుకెళ్ళి మోడర్నైజ్ మోడర్న్ సిస్టమ్ను దానికి యాడ్ చేసుకుంటూ ముందుకు పోయేటువంటి క్రమము వస్తే తప్ప ఈ దేశం నిలబడుతుంది. లేకపోతే బ్రిటిష్ వాడు వచ్చినట్టుగా మళ్ళొకసారి దోపిడీ రాజ్యంగా తయారవుతుంది. ఏ వర్గాలు ఏ కులం పైన ఆధారపడి ఉన్నారో ఆ కులానికి చేయూతనిచ్చి ఆ వర్గాలు ఆ కులాలను పెంపొందించగలిగితే, పైకి తీసుకురాగలిగితేనే సమాజం ఎన్లి ఎక్లైట్మెంట్ అవుతుంది. సో కాబట్టి ఆ రకంగా మనం Mana Alochana Sadhana Samiti ప్రయత్నం చేస్తుంది, వాళ్ళని అవేర్ చేస్తుంది.
చివరిగా పదిహేనో తారీఖు సభ ఎలా ఉండబోతుంది, మొబిలైజేషన్ ఏ రకంగా చేయబోతున్నారు, ఆ వేదిక ద్వారా ప్రభుత్వానికి, ప్రజలకు, యావత్ సమాజానికి ఏం చెప్పబోతున్నారు?
పదిహేనో తారీఖు జరిగేటువంటి యొక్క ఆవిర్భావ సభ ప్రభుత్వానికి మేమేం చెప్పం, మొదలు మేమేం మాకు చెప్పుకుంటాం. నేను మొదలే చెప్పిన నిద్రాణమైనటువంటి అచేతనమైనటువంటి సమాజాన్ని మేల్కొల్పడం. కాబట్టి ఎంతమందిని మేల్కొల్పుతాము అంటే ఇది వ్యక్తిగతంగా ప్రతి ఒక్కరూ తను ఛాలెంజ్గా తీసుకొని, నేను బీసీని, నేను ఫలానా కులం వాడిని, ఫలానా కులం వాళ్ళు ఫలానా కులం వాళ్ళు అందరం కలిస్తేనే బీసీలుగా ఎదగగలుగుతాం, బీసీలుగా చైతన్యం రాగలిగితేనే మనం రాజ్యాధికారంలోకి రాగలుగుతాం అనేటువంటి భావనతో రావాల్సినటువంటి అవసరం ఉంది. కాబట్టి మేము మేల్కొల్పాల్సింది ప్రభుత్వాలను కాదు, మేము మేల్కొల్పాల్సింది చదువుకున్న మేధావులను, విద్యావంతులైనటువంటి వ్యక్తులను, సామాజికంగా ఉద్యమకారులను, తెలంగాణ ఉద్యమం వస్తే తెలంగాణ వస్తే బీసీలు బాగుపడతారు, బలహీన వర్గాలు బాగుపడతారు అని అనుకున్నటువంటి పొరపాటు పడినటువంటి యొక్క వ్యక్తులను, కళాశాలలో పాఠాలు చెప్పేటువంటి లెక్చర్లను, స్కూళ్ళలో పాఠాలు చెప్పే టీచర్లను, గ్రామాల్లో సామాజిక సేవలు చేస్తున్నటువంటి సేవకులను, అన్ని రకాలుగా ఉన్నటువంటి అన్ని పార్టీలు ఉన్నటువంటి వ్యక్తులను ఆలోచన చింపేటువంటి యొక్క పని మేము చేస్తాం. రేపు పదిహేనో తారీఖు దానికి అంకురార్పణ జరుగుతుంది. అందుగురించే మా బ్యానర్ మీద మూడు స్లోగన్స్ ఉన్నాయి. ఒకటి ఆలోచన, ఆలోచనే చైతన్యం, చైతన్యమే ఆయుధం,
ఒక వేదికకు ఒక వేదిక కానీ, ఒక సభ కానీ, ఒక కార్యక్రమం కానీ నిర్వహణ ఖర్చుతో కూడుకున్న వ్యవహారం.
రాజ్యాధికారమే లక్ష్యం.
ఇప్పుడు నరసింహరావు ముందు ఎవరు ఉన్నారు, వెనకాల ఎవరు ఉన్నారు?
ముందు బీసీలు ఉన్నారు, వెనక బీసీలు. ముందు చైతన్యం ఉంది, వెనక చైతన్యం రాబోతుంది.
అంటే ఆర్థికంగా ఆర్థికంగా ఎవరు ఏ పార్టీ ఈ ఉందనుకోవచ్చా? ఏదైనా పార్టీ ఉంది, పార్టీ ఉండి నరసింహరావుని నడిపిస్తుందని అనుకోవచ్చా? లేకపోతే నరసి
ఒక కాలనీలో గుడి కట్టాలంటే దేవుడు దిగిరాడు, గుడి కడతాం, ఎవరి శక్తి వాళ్ళ. రామాలయం అయోధ్యలో రామాలయం అయ్యింది, ఎవరున్నారని రాముని అడిగిందా? రామకార్యం అది. ఇది కూడా రామకార్యం. ఈ రామకార్యానికి అనేక మంది సహకరిస్తారు.
ఓకే, మంచిది నరసింహరావు గారు, మీకు చాలా అంశాలు మాకు చెప్పిళ్ళు. మీ సభ కూడా వేదిక ద్వారా బీసీలందరూ కూడా న్యాయం చేయాలి. ఈ స ఈ సభ ద్వారా అయినా మీ ద్వారా అయినా బీసీల ఒక మార్పు రావాలి, ఒక చైతన్యం రావాలని మనస్ఫూర్తి కోరుకుంటున్నాం. ధన్యవాదాలు సార్.
మీ ద్వారా ఒక చిన్న అపీల్ అపీల్ చేస్తాను. యావత్తు బీసీలందరికీ మా సోదర మీడియా సోదరులతో నేను చెప్పేది ఏంటంటే, ప్రజలందరినీ చైతన్యపరచడానికి రేపు పదిహేను నాడు జరిగేటువంటి యొక్క ఆవిర్భావ సభకు మీ వంతుగా నేను సహితం ఈ యొక్క ఉద్యమంలో పాల్గొంటాను, నా ఆలోచనను మీకు ఇయ్యగలుగుతాను అనుకున్నటువంటి వ్యక్తులు ఫిజికల్గా, మానసికంగా ఆడికి వచ్చి మాకు మద్దతు తెలియజేసి ఈ యొక్క ఆవిర్భావ సభను జయప్రదం చేయాలని మీరందరూ కోరుకుంటున్నాను.